ఏపీ శాసనసభ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఎంపిక దాదాపు ఖరారైంది. సీనియర్ నేతగా ఈ అరుదైన అవకాశాన్ని దక్కించుకున్నారు ఆయన. అయితే ఆయన వ్యవహార శైలి దూకుడుగా ఉంటుంది. రాజకీయ ప్రత్యర్థులపై విరుచుకుపడే తీరు భిన్నంగా ఉంటుంది. అయితే ఓ బాధ్యతాయుతమైన పదవి చేపట్టనున్న అయ్యన్న అధికారుల తీరుపై విరుచుకుపడ్డారు. చెప్పరాని భాషలో అధికారులను బూతులు తిట్టారు. తమాషాలు చేస్తున్నారా అంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. కళ్ళు మూసుకుపోయి ఏడుస్తున్నారా నా కొడుకులు, ఇష్టం లేకపోతే నే అంటూ అరుస్తూ పచ్చి బూతులు తిట్టారు. తాను త్వరలో స్పీకర్ అవుతున్నానని, మిమ్మల్ని అసెంబ్లీలో గంటల తరబడి నిలబడతానంటూ వార్నింగ్ ఇచ్చారు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సుదీర్ఘకాలం నర్సీపట్నం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు అయ్యన్న పాత్రుడు. tdp ప్రభుత్వం వచ్చిన ప్రతిసారి మంత్రిగా ఛాన్స్ దక్కేది. కానీ ఈసారి ఆ ఆనవాయితీకి చంద్రబాబు బ్రేక్ ఇచ్చారు. స్పీకర్గా ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. అయితే గత ఐదేళ్లుగా జరిగిన పరిణామాలతో నర్సీపట్నం నియోజకవర్గంలో అభివృద్ధి నిలిచిపోయింది. దానిపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు అయ్యన్న పాత్రుడు. అదే మాదిరిగా తనపై వ్యక్తిగత దాడికి వైసీపీ ప్రభుత్వం అధికారులను వాడుకుంది. ముఖ్యంగా ఆర్అండ్బి అధికారుల ప్రోత్సాహంతో అయ్యన్న పాత్రుడు ఇంటి గోడను కూల్చివేయడానికి ప్రయత్నించింది. ఇప్పుడు అధికారం మారింది. tdp ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వైసీపీ అధికారానికి దూరమైంది. అయ్యన్న పాత్రుడు ఎమ్మెల్యే అయ్యారు. ఇప్పుడు అదే అధికారులు ఆయనకు టార్గెట్ అయ్యారు. నడి రోడ్డుపై అయ్యన్న పాత్రుడు భూత పురాణానికి దిగడంతో అధికారులు అసౌకర్యానికి గురయ్యారు. తీవ్ర అవమానం పడ్డారు. నర్సీపట్నంలో రహదారుల దుస్థితిని తెలుసుకునే ప్రయత్నం చేశారు అయ్యన్న పాత్రుడు. మంగళవారం ఆర్అండ్బి మున్సిపల్ రోడ్లను పరిశీలించారు. రోడ్ల నాణ్యతా ప్రమాణాలపై అయ్యన్న ప్రశ్నల వర్షం కురిపించారు. అధికారుల నుంచి స్పష్టమైన వివరణ రాకపోవడంతో అయ్యన్న అసహనం వ్యక్తం చేశారు. ఎలక్షన్లలో ఓట్ల కోసం అర్ధరాత్రి రోడ్డు పనులు చేశారు కదా అంటూ నిలదీసినంత పని చేశారు. పనుల్లో నాణ్యత లేని కారణంగా బిల్లులు చేయకూడదని ఆదేశించారు. సరిగ్గా ఎన్నికలకు ముందే ఈ రహదారి నిర్మాణ పనులు చేపట్టారు. కనీస నాణ్యతా ప్రమాణాలు పాటించలేదన్న విమర్శలు ఉన్నాయి. కేవలం ఎన్నికల కోసమే ఈ పనులు చేపట్టారని అయ్యన్న పాత్రుడు ఆగ్రహంగా ఉన్నారు. గతంలో తన ఇంటిపై దాడి, ప్రహారీ ధ్వంసం వంటి ఘటనలో ఆర్అండ్బి మున్సిపల్ అధికారుల పాత్ర ఉంది. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం, స్పీకర్గా పదవి చేపట్టనుండడంతో అధికారులపై బండబూతులతో విరుచుకుపడ్డారు. తన కోపాన్నంతా ప్రదర్శించారు. అయితే అధికారుల తప్పిదాలను ఎత్తిచూపి చర్యలు తీసుకోవాలి తప్ప ఇలా నడి రోడ్డుపై బూతులు తిట్టడం ఏంటని అధికార వర్గాలు ప్రశ్నిస్తున్నాయి. బాధ్యతాయుతమైన స్పీకర్ పదవిని స్వీకరించకముందే నోరు పారేసుకోవడం సరికాదన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. స్పీకర్గా సభలో ఇంకా ఎన్ని బూతులతో రెచ్చిపోతారో అన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది.
రమణ క్వాలిటీ కంట్రోల్ కమిషనర్ ఏ ఎవరు?
తెలీదా? తమాషా తింటారా? ఆర్టీసీ పని అంతా ఆర్టీసీదే. ఆడ లేకపోతే ఎలాగ ఇప్పుడు? ఏమో చెప్పాలి కదా, నువ్వు చెప్పాలి కదా. ఇప్పుడు వస్తారా వస్తారా ఎస్సీ గారు? తమాషా తింటున్నారా? ఇష్టం లేదు, తెంగాను ఇక్కడి నుంచి. తమాషా చేయదు, కళ్ళు మూసి పెడుతున్నా నాకు కొడుకున్నారు. అది కాదే, ఒకవేళ డబ్బులు ఇచ్చినా వర్క్ పూర్తి చేయాలి. కనపడదు అమ్మ పొగుడుతా డబ్బు. మరి మీరు దిగేది మీ దిగేది మీరు చూస్తే ఎలా కూర్చున్నావు? ఎవరికి ఇచ్చావు ఇది? ఏ ప్రిన్సిపల్ సెక్రటరీ? ఆర్ఎన్బి. ఆర్ఎన్బికి లెటర్ పెట్టా. ఎప్పుడు పెట్టాను?
Municipal administration.
ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై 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 మూడు. క్వాలిటీ లేకుండా రోడ్డు వేస్తారు, మీరు పట్టించుకోరు. నేను నా లెటర్ కాపీ ఇది. ఇదేది దాన్ని దాన్ని ఏ యాక్షన్ తీసుకుంటారు? I want that. చెప్పండి, ఇప్పుడే చెప్పండి.
తీయొద్దన్నారా?
ఏ వీళ్ళ మీద ఇతని మీద ఏ యాక్షన్ తీసుకుంటారు? వీళ్ళు ఎవరికి ఉన్న వీళ్ళకి ఉన్న పెత్తనం ఏంటి? వీళ్ళకున్న అధికారం ఏంటి? నాకు ఇమీడియట్గా చెప్పండి.